Ram Talkకి తిరిగి స్వాగతం. VS Achuthanandan, Kerala Fidel Castro. జనమందరూ ఈయన్ని అచ్చుమామ అని పిలుస్తారు. నూట ఒక్క ఏళ్ళు బతికి జస్ట్ మూడు రోజుల క్రితం చనిపోయాడు. అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి కమ్యూనిస్ట్ నాయకుడు. అంటే నిజంగా చెప్పాలంటే కేరళలో అత్యంత most popular communist leader A K Gopalan. సరే, ఆయన ఇప్పుడు లేరు, ఆ తరం వేరు. ఇప్పుడున్న దాంట్లో మాత్రం పార్టీకి అతీతంగా ప్రజల్లో ప్రజాదరణ ఉన్న వ్యక్తి Achuthanandan విఎస్. ఆయన పాపులర్గా కామ్రేడ్ విఎస్ అంటారు. ఎందుకు ఈయన గురించి చెప్తున్నానంటే గ్రౌండ్ లెవెల్ రూట్స్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి నెంబర్ వన్. ఎందుకంటే అత్యంత పేదరికం నుంచి, వర్కింగ్ క్లాస్ నుంచి పార్టీ ముఖ్యమంత్రిగా అయిన వ్యక్తి ఈయన. పంతొమ్మిది వందల నలభై ఆరులోనే మొట్టమొదటి కమ్యూనిస్టుల సాయుధ పోరాటం, రైతాంగ పోరాటం కుట్టనాడులో పున్నప్ర వాయలర్లో జరిగిన దాంట్లో నాయకత్వం వహించినటువంటి వ్యక్తి అత్యంత పెన్న వయసులో. తర్వాత ఎన్నో ఈయన ఈయనకి అప్పటి నుంచి పార్టీలో అనేక పదవులు ఉన్నాయి, అనేక దీంట్లో చేశాడు. కానీ అధికారంలో ఎప్పుడు లేడు చివరిదాకా. అది ఎప్పుడో చెప్తాను. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అధికారం వచ్చే టైం వచ్చినప్పుడు పార్టీ ఈయన్ని, అప్పటికే ఆయన పార్టీ కార్యదర్శి ఎనభై నుంచి, ఈయన్ని పార్టీ సీఎం క్యాండిడేట్గా పార్టీ నిర్ణయించింది. ఎందుకంటే అందరూ తెలుసు ఈయనంతా ఈయన కాతే అసలు జనం ఓటేయరని తెలుసు. సీఎం క్యాండిడేట్గా నిర్ణయించారు. కాకపోతే పార్టీ ఆశ్చర్యకరంగా ఆయన ఓడిపోయాడు అల్లపూజలో, మరారి కులం అనే చోట. ఎందుకని? పార్టీలోనే అంతర్గత కుమ్ములాటల వలన వాళ్ళే ఈయన ఓడించారనేది అందరూ చెప్పుకునేది కేరళలో. సో అప్పటి నుంచి మొదలైంది ఆయనది పార్టీలో ఈయన్ని ఎట్లయినా తగ్గించాలనేటువంటి ప్రయత్నం అప్పటి నుంచి మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అధికారంలోకి వచ్చింది ఎల్డిఎఫ్, కానీ ఈయన కాలేకపోయాడు ఓడిపోవటం వలన. కాకపోతే ఈయన సహకారంతో ఈకే నైనార్ అయ్యాడు ముఖ్యమంత్రి. అయితే ఆ తర్వాత మళ్ళా మరి న్యాచురల్గా ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వీళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్తారు, యూడిఎఫ్ అధికారంలోకి వస్తుంది. అక్కడ ఎప్పుడు కొండ మార్పిడే కదా. ఆ దీంట్లో రెండోసారి మళ్ళా రెండు వేల ఆరులో ఎల్డిఎఫ్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. ఏకే ఆంటోనీ ముఖ్యమంత్రిగా మోస్ట్ అన్పాపులర్ అయ్యేటప్పుడు, సో ఎల్డిఎఫ్ అధికారంలోకి వస్తుంది అనుకున్నారు. ఈయన సీఎం అవుతాడని అనుకుంటే, అంతకుముందు సీఎం క్యాండిడేట్కి పెట్టారు కదా తొంభై ఆరులో, రెండు వేల ఆరుకు వచ్చేటప్పటికి ఈయన ఎక్కడ సీఎం అవుతాడని చెప్పి అసలు అసెంబ్లీ అభ్యర్ పార్టీ అభ్యర్థిగా అసలు ఎక్కడ ఈయనకు అసెంబ్లీలో పోటీ చేయడానికి సిపిఎం పార్టీ టికెట్ ఇవ్వాల.
Can you believe? Most popular leader ticket ఇవ్వలేదు. ఇవ్వకపోతే ప్రజలందరూ తిరుగుబాటు చేశారు. ఈయన పార్టీ అసలు మొత్తం ఓడిపోతుందేమో అనే భయంతో తిరిగి ఆయనకి టికెట్ ఇచ్చారు. ఇదొక రికార్డు. Achuthanandan పర్సనాలిటీని అర్థం చేసుకోవటానికి ఇది ఒక రికార్డు ఆయన. సో ప్రజల తిరుగుబాటుతోటి పార్టీ తిరిగి ఆయన టికెట్ తెచ్చుకోగలిగాడు రెండు వేల ఆరులో. ఆ విధంగా అప్పుడు మొట్టమొదటిసారి ఎనభై మూడు సంవత్సరాలకి ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ యాక్టివిటీలు ఎక్కడ, ఎనభై మూడు సంవత్సరాలైనా చాలా యాక్టివ్గా ఉండేవాడు ఆయన, అది వేరే విషయం. అప్పుడు ముఖ్యమంత్రి అయినా ఈయనకి ప్రధాన ప్రతిపక్షం ఎవరో తెలుసా ముఖ్యమంత్రికి? వాళ్ళ పార్టీనే. విజయన్ అప్పుడు పార్టీ కార్యదర్శి. ప్రతి అడుగడుక్కి ప్రతిబంధకాలు సృష్టించారు ఈయనకి. ఐదు సంవత్సరాలు పార్టీ మీద నిరంతర పోరాటం చేశాడు. గమ్మత్తు ఏంటంటే ఈయన రెండు వేల ఆరులో ముఖ్యమంత్రి అయితే రెండు వేల ఏడులో పోలిట్ బ్యూరో నుంచి తీసేశారు. ఈయన అప్పటి నుంచి పార్టీలో ఫైట్ చేస్తాను అని నిజంగా అయితే ఎన్నోసార్లు పుకార్లు వచ్చి బయటకు వెళ్తాడని చెప్పి వెళ్ళలేదు, అది వేరే విషయం. సో ఈ విధంగా ఆయనకి అట్లానే రెండు వేల ఆరులో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత రెండు వేల పదకొండులో తిరిగి మళ్ళా అధికారంలోకి ఆ సాంప్రదాయానికి భిన్నంగా ఇప్పుడు ఏదైతే విజయన్ రెండోసారి వచ్చాడో అప్పుడే వచ్చిండేవాడు Achuthanandan. ఏం జరిగిందో తెలియదు, కేవలం నాలుగు అసెంబ్లీ సీట్ల తేడాతో అధికారం కోల్పోయింది రెండో తరంలో. అరవై ఎనిమిది ఎల్డీఎఫ్కి వచ్చినాయి, ఆ డెబ్భై రెండు యూడిఎఫ్కి వచ్చినాయి. అంటే ఈయన పాపులారిటీ వలన సాంప్రదాయాన్ని ఢీకొట్టి అప్పుడే అధికారంలోకి వచ్చే అవకాశం వచ్చింది. సో అది ఆ క్షణం పోయింది. బట్ ఈయన దాదాపు ఎల్ఓపి లీడర్ ఆఫ్ అపోజిషన్గా మోస్ట్ పాపులర్, ముఖ్యమంత్రి కన్నా కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ ఎక్కువ కాలం ఉన్నాడు, పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు. Most popular leader of opposition ఎవరన్నా ఉన్నారంటే అది Achuthanandan. రెండు వేల పదహారులో అధికారంలోకి వచ్చిన గమ్మత్తు ఏం తెలుసా, రెండు వేల పదకొండులో కూడా ఈయన సీట్ ఇవ్వలేదు. అసెంబ్లీ సీట్ ఇవ్వకపోతే రెండు వేల ఆరు లాగానే మళ్ళా పబ్లిక్ అవుట్ రైస్ తోటి ఇచ్చారు సీటు. పార్టీలో నిరంతరం పోరాటం అయింది. రెండు వేల పదహారులో సీ అవన్నీ తెలిసి సీటు ఇచ్చినా అధికారంలోకి ఎల్డీఎఫ్ వచ్చినా అప్పుడు అప్పటికే తొంభై ఈయన కాకుండా విజయాన్ని పెట్టారు. ఇదండి బ్రీఫ్ హిస్టరీ. నేను దీని గురించి ఎక్కువ చెప్పదలుచుకోవట్లేదు. ఎందుకు ఈయన గురించి నేను ఇవాళ వీడియో చేస్తున్నా అంటే, most popular leader, populist leader అంటారు. అంటే జనంతో వెళ్ళాడు, పార్టీ కన్నా జనాన్ని జనం జనంతో వెళ్ళినటువంటి వ్యక్తి ఈయన. ఎందుకంటే తన పర్సనాలిటీ పార్టీకి బియాండ్ పార్టీ ఎదిగింది Achuthanandan పర్సనాలిటీ. ఈయన ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి మలబార్ ప్రాంతం కాని వ్యక్తి సిపిఎం నుంచి పార్టీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఈఎంఎస్ నంబూద్రి పైన మలబార్, ఈయన ఈయన చేసినటువంటి ఈకే నయనార్ కూడా మలబార్ కన్నూరు నుంచి వచ్చినటువంటి వ్యక్తి. సో ఈయన మొట్టమొదటిసారి దక్షిణ కేరళ నుంచి సిపిఎం తరఫున ఎన్నికైన ముఖ్యమంత్రి, ఎజవా కమ్యూనిటీ నుంచి ఎన్నికైన ముఖ్యమంత్రి. ఎందుకంటే పార్టీకి అసలు వెన్నుదన్ను అంతా కూడా ఎవరంటే Ezhava community, C P M, B C community, చాలా అత్యంత ఇరవై శాతం పైగా ఉన్నటువంటి కమ్యూనిటీ హిందూస్లో. ఇది ఈ కమ్యూనిటీ ఈకి సంబంధించినటువంటి వ్యక్తి మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాడు. ఎప్పుడో ఒకసారి అయ్యే అవకాశం కేఆర్ గౌరీ అవుతారని అనుకున్నారు. ఆవిడ నుంచి పార్టీ నుంచి ఎలా తీసేయాలో తెలిసి పంపించేశారు బయటికి. కానీ ఈయన వెళ్తాడనుకున్నారు, కానీ ఈయన కొంచెం తెలివిగా బిహేవ్ చేయటం వల్ల బయటికి పంపించడం కుదరలేదు. శిక్షలు వేశారు, కానీ ఆయన దానికి గౌరీ ఏమైపోయింది, ఆవిడని శిక్ష వేయటం అంటే ఏంటి, జిల్లా కమిటీకి మారిస్తే ఆవిడ రాజీనామా చేసింది. ఈయనేంటి పోలిట్ బ్యూరోని తీసినా ముఖ్యమంత్రికి అట్లానే కంటిన్యూ అయ్యాడు. కాబట్టి కొంత ఈయనకి అర్థమైంది నేను కూడా ఉండనని చెప్పి. సో ఆ విధంగా పార్టీని వ్యతిరేకించి కూడా పార్టీ లోపల ఉండి కూడా చేసినాడు. కమ్యూని ఆయన ఎప్పుడు పార్టీ నుంచి బయటికి వెళ్ళట వెళ్ళాలని ప్రయత్నం చేయలే. అయితే పార్టీకి అతీతంగా స్పందించేవాడు పబ్లిక్ సమస్యల మీద, అది పార్టీకి నచ్చేది కాదు. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ విషయం, రెండు వేల పన్నెండులో టిపి చంద్రశేఖర్ అని ఈయన సిపిఎం కోజికోడ్ జిల్లా, ఆయన్ని పార్టీ నుంచి బయటికి పంపిస్తే ఆయన ఒక రెవల్యూషనరీ మార్క్సిస్ట్ పార్టీని పెట్టాడు. చివరికి సిపిఎం వాళ్ళు చంపేశారు ఆయన్ని. ఇవన్నీ కామన్, పోయినసారి నేను వీడియోలో చెప్పాను. పార్టీ ఆయన్ని పార్టీ ద్రోహిని ముద్రేస్తే ఈయన Achuthanandan వాళ్ళ ఇంటికెళ్ళి కేకే రమ వాళ్ళ భార్యతోటి ఓదార్పు చేసి వచ్చాడు. అది పార్టీకి నచ్చలా, కానీ చేశాడు. అట్లానే ఇప్పుడంటే పంతొమ్మిది వందల తొంభై రెండులోనే కేఆర్ గౌరీని కూడా ఈ పద్ధతిలో బయటకు వెళ్ళినప్పుడు కేఆర్ గౌరీ ఇంటికి వెళ్ళి పర్సనల్గా ఆవిడని నచ్చప్పి మళ్ళా కంటిన్యూ చేయించుకోవటానికి ప్రయత్నం చేశాడు. గౌరీ అమ్మ అంటారు, ఎందుకంటే వెరీ ఫేమస్ వాళ్ళిద్దరు. గౌరీ సిపిఎంలో ఉండేది, థామస్ అని సిపిఐలో ఉండేవాడు. సో ఈవిడ మరి ఆ కన్విన్స్ చేసి ఆవిడ పార్టీలో ఉంచుకోవడానికి ఎంతో ప్రయత్నం చేశాడు, కానీ అది సక్సెస్ కాలేదు. ఆవిడ వెళ్ళిపోయింది. చివరిదాకా ఆవిడ మళ్ళీ తిరిగి సిపిఎంలో చేరలేదు ఆవిడ గౌరీ. సో ఈయన మొత్తం విస్తృ అందుకనే ఒక వినూత్నమైన పర్సనాలిటీ, కానీ నిజాయితీపరుడు. ఏ రోజు కూడా ఇంకొక విషయం చెప్పాలి, ఇప్పుడు ఈ సిపిఎం ఆర్ఎస్ఎస్ గొడవలు కన్నూరులో విపరీతంగా జరుగుతుంటాయి కదా, ఒక విధంగా ఈయన పార్టీకి దీంట్లో ఉన్నా కూడా ఆ కన్నూరు లాబీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు ఈయన. ఈయన దక్షిణ కేరళకు సంబంధించినటువంటి వ్యక్తి, అల్లపూజాలో చాలా అతి పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అవినీతికి వ్యతిరేకంగా చివరికి తన పార్టీకి వ్యతిరేకంగా కూడా ఫైట్ చేసినటువంటి వ్యక్తి. పినరాయి విజయన్ ఆయన విద్యుత్ శాఖ మంత్రిగా ఉండి లవలిన్ కేసు ఏదో కేసు ఉంది, ఆ కేసులో ఆయన ఇరుక్కుంటూ కుంభకోణంలో ఆయన అది కూడా తప్పు అని చెప్పి ఈయన ఆ అవినీతికి వ్యతిరేకంగా పార్టీ ఫోరమ్స్ లోపలే ఫైట్ చేసినటువంటి వ్యక్తి. బాలకృష్ణ పిల్లేని పట్టించినటువంటి వ్యక్తి కూడా ఈయనే. నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇదంతా కూడా ఈయనకు డిఫరెంట్ పర్సనాలిటీ. ఎథిజాన్ని నమ్ముతాడు, కానీ భగవద్గీత అంటే చాలా ఇష్టం ఈయనకి. రకరకాల భగవద్గీతలు ఈయన దగ్గర ఉన్నాయి. యోగా ప్రాక్టీస్ చేస్తాడు. అదే కాదు, ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటి తెలుసా? అసలు మతాన్ని మరి హిందూ వీళ్ళకి వ్యతిరేకంగా బీజేపీ ఆర్ఎస్ఎస్కి సిద్ధాంతపరంగా వ్యతిరేకం ఉండటమే కాదు, ఈవెన్ ఐయుఎంఎల్ పిఎఫ్ఐ పిఎఫ్ఐకి వ్యతిరేకంగా గట్టిగా నిలబడ్డాడు. వీళ్ళు మిగతా వాళ్ళు రాజీ పడతా ఉంటారు, లాలూచి కుస్తీ చేస్తూ ఉంటారు వీళ్ళందరూ, విజయన్ వీళ్ళందరూ. అలా ఎప్పుడు Achuthanandan లేడు. అసలు ఓపెన్గా ప్రకటించాడు లవ్ జిహాద్ అని చెప్పి. వాళ్ళు చేస్తుంది లవ్ జిహాద్ చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి ఓపెన్గా ఒక సిపిఎం నాయకుడు ప్రకటించడం అనేది కేవలం అచ్యుతానందన్కే చెల్లింది. సో ఆయన అందుకని అంటది పార్టీకి భిన్నంగా అతీతంగా ఉండేవాడు ఆయన. ప్రజలు ఏమనుకుంటున్నారో నిజాలు నిజమేదని అనిపి ఆయనకు అనిపిస్తే మాట్లాడేవాడు. మంచి విట్ అండ్ హ్యూమర్ ఉంది ఈయన. అందుకనే ఈయన్ని ఈయన రెండు వేల పదకొండు క్యాంపెయిన్లో ఈయన మీద రాహుల్ గాంధీ విమర్శ చేస్తుంటే ఇంకా ఇంత ఓల్డ్ అయ్యి కూడా ఇంకా కంటిన్యూ అవుతున్నాడంటే ఆయన రాహుల్ గాంధీని అన్నాడు, రాహుల్ గాంధీ ఒక అమూల్ బేబీ అన్నాడు. అది కాయినింగ్ చేసింది ఈయనే, అచ్యుతానందనే అమూల్ బేబీ అని కాయిన్ కాయిన్ చేసింది. ఎందుకు నేను చెప్తున్నానంటే ఈయన ఏదైనా సరే ఒక ఒక ఒకటి అనుకుని ఎన్విరాన్మెంటలిస్టు, చాలా అంటే కరుడుగట్టిన ఏ భావాలు మొదట్లో నుంచి ఉన్నాయో చివరిదాకా ఒకే భావాలు ఉన్నటువంటి వ్యక్తి, రాజీ పడనటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఏంటంటే ఏకే గోపాలన్ తర్వాత మోస్ట్ పాపులర్ సిపిఎం లీడర్ ఎవరైనా ఉన్నారంటే అది VS Achuthanandan. ఎటువంటి అవినీతి మచ్చ మరక లేనటువంటి నిజాయితీ గల నాయకుడు. సిద్ధాంతం పరంగా ఎంతోమంది విభేదించవచ్చు, కానీ వ్యక్తిగతంగా చిన్న Achuthanandan లైక్ చేసేటువంటి వాళ్ళు కామ్రేడ్ విఎస్ని చాలా చాలా మంది ఉన్నారు. అటువంటి వ్యక్తులు అరుదైన కమ్యూనిటీ. అందుకనే ఆయన చనిపోయిన దానికి నివాళిగా నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. ఒక విధంగా చెప్పాలంటే సిపిఎం ఇవాళ బతికి బట్టగట్టిందంటే కేవలం పార్టీ నిర్మాణమే కాదు, ఇటువంటి వ్యక్తులు ఉండటం వలన. ఇంకా నేను అనుకోవటం సిపిఎం యొక్క ఈ Achuthanandan ఎరా వెళ్ళిపోయిన తర్వాత ఆ ఘన చరిత్ర ఉంటుందని చెప్పి నాకైతే అనిపించట్లేదు. అట్లీస్ట్ పాపులర్గా అంత అంత పాపులర్ దీంట్లో పార్టీ నిర్మాణాలు అవన్నీ ఉంటుంటాయి, అది వేరే విషయం. సో ఏదైనా ఒక గొప్ప నాయకుడు, ప్రజాసేవకుడు, సంఘ సేవకుడు, నిజాయితీపరుడు, నిర్మోహమాటంగా మాట్లాడేటువంటి వ్యక్తి కామ్రేడ్ విఎస్కి ఇది నా నివాళి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.